తాడిగడప మున్సిపాలిటీ యనమలకుదురు వినాయకనగర్ నందు రోడ్లు మరియు డ్రైన్లకు పెనమలూరు నియోజకవర్గ శాసనసభ్యులు బోడే ప్రసాద్ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బోడే ప్రసాద్ మాట్లాడుతూ వినాయకనగర్ నందు రోడ్లు మరియు డ్రైన్ల అభివృద్ధికి 2 కోట్ల రూపాయల నిధులు కేటాయించడమైనదని పేర్కొన్నారు. త్వరలో మంచినీటి సమస్యను కూడా పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. నన్ను నమ్మి ఓట్లేసిన ప్రజల కష్టనష్టాల్లో తోడుగా ఉంటానని, గ్రామాలలో చివరి రోడ్డు వరకు అభివృద్ధి చేసి నియోజకవర్గాన్ని ప్రగతి పథాన నిలుపుతారని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
ఈరోజు మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్న రోడ్ల అభివృద్ధికి శంకుస్థాపన కార్యక్రమం చేయడం జరిగింది. దాదాపుగా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎక్కువ మంది పోలీస్ కుటుంబాలే ఎక్కువ ఉన్నాయి. పోలీస్ కాలనీ అని కూడా పిలుస్తూ ఉన్నారు. ఇది కృష్ణా నదికి పరివాహక ప్రాంతం, అంటే కట్టకి యువతలు ఉండటంతో ఎక్కువ వరదలు వచ్చినప్పుడు కూడా ముంపుకు గురవటం జరుగుతూ ఉంది. దాదాపుగా నాకు తెలిసి ఇది 7-8 సంవత్సరాల నుంచి బాగా అభివృద్ధి చెందిన ప్రాంతం. డ్రైనేజీలు, రోడ్లు లేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈరోజు శివపార్వతీ నగర్లో కానీ, మన తాడిగడప డొంక రోడ్లో కానీ, మరి ఈ రోడ్లన్నీ కూడా ఈరోజు సీసీ రోడ్లుగా అభివృద్ధి చెందినాయి అంటే ఆ రోజు మేము తీసుకున్న ఆలోచన. ఈరోజు ఇదే పరిస్థితి కట్టకి యువతల పక్కన మీరుంటున్న కాలనీల్లో కూడా అదే పరిస్థితి ఉంది. ఇక్కడున్న వినాయక నగర్ 1 నుంచి 9 దాకా కూడా రోడ్లన్నీ కూడా 2 కోట్ల రూపాయలు నిధులు కేటాయించడం జరిగింది. రోడ్లు, డ్రైనులు కూడా. ఇక్కడ రోడ్ ఇష్యూ ఒకటి ఉంది. ఈ రోడ్లన్నిటికీ ఆ సైడ్కి వెళ్ళాలంటే అక్కడ ఒక ప్రైవేట్ ప్రాపర్టీ ఉండటంతో మరి గతంలో మీరు ఏ విధంగా మరి కొన్నారో నాకైతే తెలియదు, కానీ ఆ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి నేను చాలాసార్లు మహిళలందరూ కూడా నా దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళని పిలిచి మాట్లాడటం కూడా జరిగింది. 2 నెలల్లో పూర్తి చేస్తామని మీ అందరికీ హామీ కూడా ఇవ్వడం జరిగింది. అది పక్కన పెడితే మిగిలిన రోడ్లన్నీ కూడా సిమెంట్ రోడ్లు, డ్రైనేజీలు కడుతున్నాం. అది 2 కోట్ల రూపాయలు సిఆర్డీఏ ఫండ్స్ని ఇక్కడికి అలాట్ చేయించడం జరిగింది. మొన్న 1.5 కోటి ప్రత్యేకంగా ప్రభుత్వం ఈ ప్రాంతంలో అభివృద్ధికి అని చెప్పి 1.5 కోటి శాంక్షన్ చేసింది. ఆ 1.5 కోటి దీని తర్వాత రోడ్లకి రేపు టెండర్లు పిలవబోతా ఉన్నాం. ఇంకొక కోటి రూపాయలు దానికి మున్సిపల్ జనరల్ ఫండ్స్ యాడ్ చేసి దాదాపుగా ఇక్కడ ఉన్న రోడ్లన్నీ పూర్తి చేసుకుని అవతల పక్క చిన్న కట్టకి అవతల పక్క 4 రోడ్లు ఉన్నాయి. ఆ రోడ్లు కూడా సిమెంట్ రోడ్లుగా అభివృద్ధి చేయబోతా ఉన్నాం. అంటే దాదాపుగా 4.5 కోట్ల రూపాయలు మీ యనమలకుదురు ప్రాంతంలో ఇక్కడ ఖర్చు పెట్టబోతా ఉన్నాం. ఇది కాకుండా కృష్ణానది పక్కనే ఉండి మీకు మంచినీటి ప్రాబ్లం ఉంది. ఇక్కడ విజయవాడ డ్రైనేజ్ అంతా కృష్ణానదిలోకి కలవటం, ఆ నీరు భూమిలోకి ఇంకి పొల్యూటెడ్ వాటర్ రావటం. మొన్ననే ఒక ఆలోచన చేశాం. మనం ఇక్కడ బోర్లు దాదాపుగా ఎన్నికలు పూర్తయినాక 10-15 బోర్లు వేసాం. ఒక బోర్ వేస్తే సుమారుగా 4-5 లక్షల రూపాయలు అవుతా ఉన్నాయి. అది ఒక నెల రోజులు 2 నెలలు రాగానే నీరు ఆ బోర్ ఫెయిల్యూర్ అవుతా ఉంది. ఇలా లాభం లేదని చెప్పి మొన్న కృష్ణా రివర్లోకి వెళ్ళి చూసి వచ్చాం. ఏదైతే లంక భూమి ఉందో ఆ లంక భూమిలో 4-5 బోర్లు వేసి అక్కడి నుంచి వాటర్ తీసుకొచ్చి మన ఊరికి కనెక్ట్ చేస్తే వాటర్ కూడా టెస్ట్ చేసాం, చాలా బాగుంది. మొన్న టెస్ట్కి పంపించాం, ఏమైంది ఈఈ గారు బ్రహ్మాండంగా ఉందన్నారు. ఇక్కడ బోర్ వాటర్ 1000 TDS ఉంటే అది 550 TDS వచ్చింది. కొంచెం నిధుల లభ్యత రాగానే అక్కడ బోర్లేసి ఆ వాటర్ తీసుకొచ్చి మెయిన్ విలేజ్ కనెక్ట్ చేస్తాం. మరి ఈ అభివృద్ధి గత 5 సంవత్సరాల్లో ఎందుకు చేయలేకపోయారో మీరు అందరూ కూడా ఆలోచించుకోవాలి. మరి ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఎందుకు చేయాలి? మీరు చూస్తున్నది ఒక యనమల కుదురులోనే. తాడిగడప మున్సిపాలిటీలో గత సంవత్సర కాలంలో దాదాపు 30 కోట్ల రూపాయల అభివృద్ధి చేయడం జరిగింది. మొన్న మాస్టర్ ప్లాన్లకు సంబంధించి సిఆర్డిఏ 100 కోట్ల రూపాయలతోటి టెండర్లు పిలవటం కూడా జరిగింది. అది కాకుండా మున్సిపల్ పరిధిలో కానూరులో కానీ, పోరంకిలో కానీ, తాడిగడప, పోరంకి, యనమలకుదురు, కానూరు ఈ 4 గ్రామాల్లో కలిపి దాదాపుగా ఈ రాబోయే ఒక 2 సంవత్సరాల కాలంలో ఒక 150 నుంచి 160 కోట్ల రూపాయలు రోడ్ల అభివృద్ధికి ఖర్చు పెట్టబోతా ఉన్నాం. మీరందరూ చూశారు యనమలకుదురు వంతెన గత 5 సంవత్సరాల్లో ఎక్కడా కూడా ఆ వంతెన పూర్తి చేయలేకపోయారు. వచ్చి రాగానే వంతెన పూర్తి చేసి అక్కడ ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా చేయటం జరిగింది. అలాగే సిద్ధార్థ ఫ్లైఓవర్ కూడా పూర్తి చేయటం జరిగింది. నేను ఒకటే చెప్తా ఉన్నా, ప్రజలకి ఈ నియోజకవర్గంలో నాకు ఓట్లేసి గెలిపించినందుకు మీకు ఎక్కడ కష్టం వచ్చినా అక్కడ ఉంటా. ఆ రోజు వరదల్లో కూడా చివరి మనిషి వరకు ఒడ్డుకు తీసుకొచ్చి నేను ఇంటికి వెళ్ళా. ఈరోజు యనమల కుదురులో ఈ 4 సంవత్సరాల్లో ప్రతి చివరి రోడ్డు వరకు కూడా రోడ్డు అభివృద్ధి చేసి పూర్తి చేస్తానని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. ప్రజలకి కష్టం ఎక్కడొస్తే అక్కడ ఉంటా, ఇబ్బందులు ఎక్కడుంటే అక్కడ ఉంటా. అవి పూర్తి చేసిన తర్వాతే నేను ఇంటికి వెళ్తా తప్పితే మిమ్మల్ని సమస్యల సుడిగాల్లో వదిలేసి నేను హాయిగా ఇంట్లోకి వెళ్ళి ఏసీలో పడుకోను. అభివృద్ధి అంతా అయిపోయింది కదా, బోడే ప్రసాద్తోనో చంద్రబాబు నాయుడు గారితోనో పని అయిపోయిందని చెప్పి మీరు మళ్ళీ 4 సంవత్సరాల తర్వాత ఓటేయటం మర్చిపోతే మళ్ళీ 5 సంవత్సరాలు ఇబ్బందులు పడతారు. అందుకనే కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధ వచ్చినా, ఇబ్బంది వచ్చినా మీ వెంట ఎవరున్నారో చూసుకోండి. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ఎవరు ముందుకు తీసుకెళ్తున్నారో చూసుకోండి. మేము 5 సంవత్సరాలు మీకు సేవకులుగా ఉన్నాం. ఒక్క 5 సంవత్సరాల చివరి రోజుకు మాత్రమే ఓటు అడుగుతా ఉన్నాం. తప్పకుండా మీరు అభివృద్ధి చేసే ప్రభుత్వాన్ని మద్దతు ఇవ్వండి, చంద్రబాబు నాయుడు గారిని ఆశీర్వదించండి అని ఈ సందర్భంగా మీ అందరినీ కూడా కోరుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.